అందరికీ ఈ అవకాశం ఇచ్చిన దైవదాసులకు కూడా ప్రైజ్ లాడండి. నేను వైజాగ్ నుంచి వచ్చానండి. నేను ఏప్రిల్ నుంచి జీసస్ ఆల్మైటీ గాడ్ ఆన్లైన్లో ఒక యూట్యూబ్ యూట్యూబ్ ఆన్ చేయగానే బెంగళూరు నుంచి ఒక అబ్బాయి సాక్ష్యం విన్నాను. నేను సాక్ష్యం విని సరే ఏంటిదని అలాగా రోజు కూడా అలా యూట్యూబ్ చూస్తున్నాను. కానీ అనుకోకుండా నేను ప్రతి శుక్రవారం ఫాస్టింగ్ ఉంటానండి. అలాగే చర్చి నుంచి చర్చికి వెళ్ళి వచ్చాను. వచ్చిన తర్వాత ఆ రోజు సంపూర్ణ రాత్రి ప్రేయర్ అని ఆ యూట్యూబ్లో చూశాను. చూసిన తర్వాత ఆ ప్రేయర్లో పాలు పొందుకున్నాను. నాకేం ఆ రోజు ప్రేయర్ ఫుల్ నైట్ అంతా ఉన్నాను, అసలు ఒక్క రెప్ప కూడా వేయలేదు, నిద్ర కూడా రాలేదు. ఆ ఆ ప్రేయర్లోని ఒకటే పాయింట్ ఏంటి, స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి దేవుడు స్వస్థపరుస్తున్నారు స్వస్థపరుస్తున్నారు పదే పదే అదే చెప్తున్నారు. అయితే నాకు గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు స్కిన్ ఎలర్జీ ఉంది. రెండు చేతులు చేతులు మాత్రమే ఉంటాయి, స్కిన్ ఎలర్జీ ఉంది. ఇదేంటి ఇలా చెప్తున్నారు స్కిన్ ఎలర్జీ గురించి అని. కానీ ఆ టైంలోని నాకు ఈ రెండు చేతులు విపరీతమైన దురద, అసలు ఎప్పుడూ లేనట్టుగా దురద వస్తుంది. ఇదేంటి ఇలా వస్తుందని సరేలే చెప్తున్నారు కదా నేను కూడా అలాగే పలుకుదామని ఆ రోజు అలాగే పలికాను. కానీ మార్నింగ్ కల్లా నా మొత్తం స్కిన్ ఎలర్జీ అంతా పోయింది. నేను ఏ ట్యాబ్లెట్ వాడలేదు, ఏమీ చేయలేదు, పోయింది. పోయిన తర్వాత మళ్ళీ నాకు ఎందుకో మళ్ళీ విశ్వాసం కలిగింది. అయితే మూడున్నర ప్రేయర్ అంటున్నారు కదా, ఏంటి లెగు లెగిసి చూద్దాం, అసలు అందులో పాలు పొందుకుందాం, ఏం జరుగుతుందా అని చూద్దామని. ఎప్పుడు నేను నేను దేవుణ్ణి నమ్ముకుని టెన్ ఇయర్స్ అయిందండి. అది కూడా మా పాపను బట్టి, మా పాపకు అనారోగ్యాన్ని బట్టి టెన్ ఇయర్స్ అయింది దేవుణ్ణి నమ్ముకున్నాం మేము. అయితే అయితే త్రీ థర్టీ ప్రేయర్కి కంటిన్యూషన్గా ఇప్పుడు ఈ నెల ఈ మంత్ ఒక్క మంతే నేను అటెండ్ అవ్వలేదు, కంటిన్యూషన్గా కూడా అటెండ్ అయ్యాను త్రీ త్రీ థర్టీ ప్రేయర్కి. అయితే ఆ ప్రేయర్లోని స్కిన్ ఎలర్జీ బాగానే తగ్గింది కదా, నాకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి కదా, ఆ సమస్యలు బట్టి నేను కూడా చ అంటే ప్రేయర్లో జాయిన్ అయిన ప్రతిరోజు కూడా దేవుడు ఏదో ఒక అద్భుతం, నేను అడిగింది ప్రతిదీ కూడా పొందుకున్నాను పొందుకున్నానని ప్రే అలా పలుకుతున్నాను. ఆ పలికిన దాన్ని బట్టి అలా జరుగుతూనే ఉంది. అయితే తర్వాత ఏమొచ్చి మా పాపకి డాక్టర్స్ ఏం చెప్పారంటే, ఆ అమ్మాయికి గర్భసంచి తీసేయాలి, ఆ అమ్మాయికి ఇంకా ప్రెగ్నెన్సీ రాదు అని చెప్పారు. హైదరాబాద్లో కూడా ఇక్కడ కూడా చూపించాం, చూపిస్తే ఇక్కడ డాక్టర్స్ కూడా అదే చెప్పారు. అయితే ట్వంటీ వన్ డేస్ ప్రేయర్స్ పెట్టారు. ఆ ట్వంటీ వన్ డేస్ కూడా ఒకసారి కూడా మిస్ కాకుండా ఇంక నేను ఒకటే ప్రేయర్ చేశాను. మా అమ్మాయికి మా అమ్మాయి కన్సీవ్ అయ్యింది, కన్సీవ్ అయ్యిందనే ప్రేయర్ చేశానండి. ఇంక వేరే విధంగా ఏది పెట్టుకో, ఏ అంశము పెట్టదు, ఒక్కటే పెట్టాను. ట్వంటీ వన్ డేస్ అయిపోయింది, మా అమ్మాయి నుంచి ఎలాంటి ఫోను రాలేదు. ప్రభువా ఏంటి ట్వంటీ వన్ డేస్ అయిపోయింది కదా ప్రభువా, మీరు ఏమొచ్చి చెప్ ఎన్నో ఎన్నో కార్యాలు చేశారు ఈ త్రీ థర్టీ ప్రేయర్స్లో నాకు అని అంటుంటే, ట్వంటీ టూ ఆ డే ఆ రోజుని మా అమ్మాయి ఏమొచ్చి యుఎస్ నుంచి ఫోన్ చేసి, మమ్మీ నేను కన్సీవ్ అయ్యాను అని చెప్పింది. అది దేవుడు నాకు అద్భుతం చేశారు. నెక్స్ట్ ఇంకోటి అంటే లాస్ట్ మంతే దేవుడు ఏమొచ్చి మా బాబు కూడా అండి సేవకు సమర్పించుకున్నాడు.
మా బాబు కూడా ఫుల్ మినిస్ట్రీ కొరకు సమర్పించుకున్నాడు. కానీ దేవుడు ఒకటే చెప్పారు, తనకి ఏం చెప్పారంటే, నువ్వు బిజినెస్ చేస్తూ కూడా సేవని కంటిన్యూషన్ చేస్తావని. సరే ప్రభా, ఎలాగ బిజినెస్ ఇప్పుడు అంటే, మా బాబు కూడా ఇంజనీరింగ్ మెకానికల్ చదివి పూణేలో జాబ్ చే గోవాలో జాబ్ చేసేవాడు. చేస్తే దేవుడు అక్కడ తను పిలిచి అప్పుడే రక్షణ పొందుకోవడం, మాకన్నా ముందు మా బాబే రక్షణ పొందుకున్నాడు. అయితే మా బాబుని అక్కడి నుంచి దేవుడు నన్ను పిలిచాడు మమ్మీ అని చెప్పాడు. అదేంటి జాబ్ చే జాబ్ వదిలేసి నువ్వు సేవకు రావడం ఇదేం కరెక్ట్ కాదని వాళ్ళ డాడీ ఒప్పుకోలేదు. ఒప్పుకోపోయినా కూడా తను మాత్రం పట్టుదలగానే నేను రక్షణ పొందుకుని తనే ఇంకా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసి అన్నీ చేసి రక్షణ పొందుకున్నాడు. మళ్ళీ జాబ్కి అయితే వెళ్ళలేదు. వెళ్ళకుంటే ఇంకా దేవుడు సేవ కోసమే ఉండిపోతానని. ఇంకా అలాగే ఇంట్లో చాలా స్ట్రగుల్స్ వస్తాయి కదండి, అవన్నీ వచ్చాయి. కానీ తల్లిగా నేనైతే మాత్రం ప్రార్థన ఒకటే చేయగలిగాను, ఇంకేం చేయలేదు. మా మా వారు మాత్రం అలాగా అలా వదిలేస్తే రేపు పొద్దున్న మ్యారేజ్ అన్నిటికీ ప్రాబ్లం అవుతుంది. అలాగని కుటుంబ సభ్యులు కూడా చాలా వేధించారు, అసలు చాలా పడ్డాము. కానీ పిల్లోడు మాత్రం బాగా నిలబడిపోయాడు, నేను దేవుడి సేవే చేస్తాను ఇంకేమీ లేదు అని. సరే అలాగలా అంటే సర్లేనని నెక్స్ట్ మంత్ బిజినెస్ గురించి ఆలోచిస్తున్నాం. ఆలోచిస్తే ప్రభా ఐదు పైసలు కూడా అప్పు చేయకూడదు, కానీ ట్వంటీ ల్యాక్స్ కావాలి బిజినెస్కి. మేమైతే అప్పు చేయకూడదు, ఐదు పైసలు కూడా అప్పు చేయకూడదు. కేవలం త్రీ థర్టీ ప్రేయర్లో నేను ప్రేయర్ ఒకటే చేశానండి, ఇంకేం లేదు. అన్నిటి పలికాను, ప్రభా నువ్వు అవి నేను అప్పు చేయకుండా ట్వంటీ ల్యాక్స్ నువ్వు ఇచ్చావు, వందనాలు వందనాలు అని చెప్పానండి. అంతే, నా భర్తకు రావాల్సిన ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వచ్చాయి, ట్వంటీ ల్యాక్స్ మా బాబుకి ఇచ్చాను. ఆ బిజినెస్ ఇక్కడ బా హైదరాబాద్లో స్టార్ట్ చేశాడు. దేవుడు ఆ రీతిగా చాలా అద్భుతం. అంటే ఎప్పుడు కూడా నేను మార్నింగ్ ప్రేయర్కి ఎప్పుడూ లేవలేదు, ఎప్పుడు కూడా నేను మార్నింగ్ అంటే టెన్ లోపే ప్రేయర్ చేసుకునేది కానీ కానీ తెల్లవారుజాము ప్రేయర్ అనేది ఎప్పుడు లేకుండా లేవలేదండి. ఏప్రిల్ నుంచి ఇప్పటికి వరకు కంటిన్యూషన్గా ప్రేయర్లో మాత్రం ఉంటున్నాను. కానీ దేవుడు మాత్రం చాలా అద్భుతాలు చే- కానీ సాక్ష్యాలు ఎన్నిసార్లు ఫోన్ ద్వారా అంటే చెప్దాం అనుకున్నానమ్మ, ఎన్నిసార్లు ఫోన్ మీరు లిఫ్ట్ చేయలేదు. ఒక్కరోజు మాత్రం లైవ్ చెప్పాను, ఒక్కసారి ఫోన్ ద్వారా ఆయనతో మాట్లాడాను ఒకేసారి. కానీ అలాగని ఈరోజు రావాలి, ఈ సాక్ష్యం చెప్పాలని వచ్చాను ఈరోజు. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక. ఆమేన్.